మాట్లాడే సమయం ఇది. మనతో మాట్లాడుచున్నప్పుడు మనందరం కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామములు బలపడేవారిగా ఉండాలని మనవి. 8:30కి కూడా వదిలేస్తాను నేను. ఉదయకాలం రావాలి కనుక ఎక్కువసేపు ఉంచకుండా త్వర త్వరగా ముగిస్తాను నేను. అందుకని మొదటిగా వాక్యంలోకి వెళదాం.
యూదా వంశస్థులు తన సహోదరులైన షిమ్యోనీయులతో కూడా పోయి జఫతులో నివసించిన
యూదా వంశస్థులు తన సహోదరులైన జఫతులో నివసించిన కనానీయులను హతము చేసి
కనానీయులను హతము చేసి పట్టణమును నిర్మూలము చేసి ఆ పట్టణమునకు హోర్మా అను పేరు పెట్టి.
ఆ పట్టణమునకు హోర్మా అని పేరు పెట్టాను. చాలు. ఈ మాట ఉదయకాలం ధ్యానం చేస్తాం. ఇప్పుడు ఏముందంటే హోర్మా, ఆ మాటను ధ్యానం చేస్తున్నాం. హోర్మా అనగా నిర్మూలము చేయుట, హోర్మా అనగా విడిచిపెట్టుట, హోర్మా అనగా పరీక్షించుకొనుట, హోర్మా అనగా జీవితాన్ని కడుక్కొనుట. నాలుగు అర్థాలను ఉదయం చెప్పుకున్నాం మనం. ఒకటి, ఉదయకాలం ధ్యానం చేస్తాం. ఏమని ధ్యానం చేస్తామంటే, దేవుడు చెప్పాడు నిర్మూలన చేయండి అని చెప్పాడు. ఆ దేశంలోకి వెళ్ళినాక మోషే మామగారితో తన సహోదరులతోటి వారితో ఏం చెప్పాడంటే, మీరు ఆ దేశం అడుగుపెట్టండి, క్షేమంగా ఉండండి, నా ఆశీర్వాదము మీకు రావాలంటే, నా దీవెన మీకు రావాలంటే మీరు ఏం చేయాలంటే అన్నింటినీ వాటిలో కనానీయులను నిర్మూలన చేయాలి అని చెప్పాడు. కనానీయులు ఆ దేశంలో ఉండకూడదు, వారు నిర్మూలన చేయండి, చంపేయండి, పాతేయండి, ఆ కనానీయులు అనేవారు ఉండకూడదు అని దేవుడు వారికి సెలవించాడు. ఆ మాట ప్రకారం వారు ఆ ఊర్లోకి వెళ్ళి నివాసం ఉండి కనానీయులను హతమార్చారు, చంపేశారు, నిర్మూలన చేశారు. నిర్మూలన చేసి ఆ ఊరికి ఏం పెట్టాడు పేరు? హోర్మా అని పెట్టారు. హోర్మా అని ఎందుకు పెట్టారంటే దేవుడి ఆ నామకరణం చేయమని చెప్పాడు. దేవుడు ఏమని చెప్పాడు? మీరు క్షేమంగా ఉండాలంటే, ఆశీర్వాదకరంగా ఉండాలంటే, మీ బతుకులు బాగుపడాలంటే మీరు హోర్మా చెయ్యాలి చెప్పాడు. హోర్మా అంటే నిర్మూలము చేయుట.
ఏం నిర్మూలన చేయాలి? దేవుడు చెప్పిన మాట ఉదయకాలం ఏం నిర్మూలన చేయాలి మనం? మనుషులైనా, దేవుడైనా, నువ్వైనా, నేనైనా. దేవుడు ఏం చెప్పాడంటే, మీరందరూ నిర్మూలన చేస్తేనే నా దీవెన నీకు పరిశుద్ధులుగా ఉంటారు, పరలోక రాజ్యం హక్కు కలిగి ఉంటారు. కానీ మీరు ఏం చేయాలంటే నిర్మూలన చేయాలి అని నేర్చుకున్నాం. ఏం నిర్మూలన చేయాలంటే ఆయన చెప్పాడు, పాపాలలో ప్రధానమైన పాపమును నీవు నిర్మూలన చేయాలి అని చెప్పాడు. పాపాలలో ప్రధానమైన పాపం నిర్మూలన చేయాలి. అది నిర్మూలన చేస్తేనే మీకు ఆశీర్వాదం, నిర్మూలన చేస్తేనే దీవెన, నిర్మూలన చేస్తేనే పరిశుద్ధులుగా మార్చబడతారు, నిర్మూలన చేస్తేనే మీరు రాజ్యంలో ప్రవేశించేవారుగా ఉంటారు అని దేవుడే స్వయంగా వారితో మాట్లాడాడు. ప్రధాన పాపం ఏంటి? గర్వం. మనకు మనం అనుకుంటాం, మనకు అందరికీ ఏం తెలుసు? ప్రధానమైన పాపం ఏంటంటే మనం ఏమంటాం? వ్యభిచారము అంటాం. యేసు చెప్పిన పొద్దున ప్రధానమైన పాపం ఏమిటంటే, నీవు అహంకారిగా ఉంటే అది నాకు హేయమయ్యా, అది ప్రధానమైన పాపం చెప్పాడు పొద్దున. అహంకారంగా ఉంటే అది నాకు హేయమయ్యా, అది నాకు హేయమమ్మ, అది నిర్మూలన చేయబడాలను. ఎందుకంటే ప్రధానమైన పాపం మనిషి దేవుని దగ్గర క్షమాపణ లేని పాపం ఏంటంటే, దేవుని దగ్గర క్షమాపణ లేని పాపం ఏమిటంటే గర్వం, అహంకారం. అది ప్రధానమైన పాపం. మనం ఆలోచన చేస్తే మన పాపం అనగానే వ్యభిచారమే గుర్తొచ్చింది మనకి. వ్యభిచారానికి క్షమాపణ ఉంది కానీ గర్విస్తులకు క్షమాపణ లేదని ఉదయం యేసు మాట్లాడాడు. ఎవడు గర్వంగా ఉంటే వాడిని నేను కింద పడవేస్తాను చెప్పాడు, తంతాను చెప్పాడు. ఎక్కడి నుంచి? పక్షిరాజు గూడు మీద నుంచి. పక్షిరాజు గూడు వలె కట్టుకొని ఎక్కడో అహంకారంగానే ఉంటే, ఎంత రకమో అహాన్ని పెంచుకుంటా ఉంటే అక్కడ నివసించే నిన్ను నేను తన్ని కింద పడేస్తాను, పైకి లేపేవాడే ఉండడని ఉదయకాలం అంతా యేసయ్య మాట్లాడు. దాన్ని ఏం చెప్తే నీలో పేరుకుపోయినా, నీలో పెరిగిపోయినా, నువ్వు భద్రంగా పెట్టుకుంటున్నా, కాపాడుకుంటున్నా అహంకారాన్ని నిర్మూలన చేయాలి నువ్వు. అది నిర్మూలన చేయనంత కాలము నువ్వు పరిశుద్ధుడు కాలేవు. నీలో ఉన్న అహంకారాన్ని, గర్వాన్ని నేను అనే స్వభావాన్ని నిర్మూలము చేయకపోతే ఎప్పటికీ నీవు పరిపూర్ణ పరిశుద్ధము, పరిపూర్ణ ఆత్మ పూర్ణము కాలేవని ఉదయకాలం ధ్యానం చేశాం. కనుక మనం ఎలా ఉండాలి, ఏంటి మనం ఏం చేయాలంటే మనము కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించే వారుగా ఉండాలి. యేసయ్య అన్నాడు, మీరు ఆ ప్రజలు కనుక, నా కుమారులు కనుక, నా కుమార్తెలు కాబట్టి, నా రక్తం కడగబడ్డారు కాబట్టి మీరు కూడా నా రాజ్యంలో రావాలి. కాబట్టి మీలో ఏమైతే ఉంటే, ఒకవేళ నవంబర్ నెల చివరి దాకా నీలో అహంకారాన్ని పెంచి పోషిస్తూ ఉంటే దాన్ని నూతన సంవత్సరంలోకి వెళ్ళే ముందుగా అహాన్ని నువ్వేంటంటే నిర్మూలన చేయాలి. అన్నీ చేస్తా కానీ అహంకారాన్ని నిర్మూలన చేయలేవు. ఎందుకంటే నువ్వు ఆత్మీయంగా డెవలప్ కాలేకపోవటానికి, ఆత్మీయంగా ఎదగలేకపోవటానికి నీలో ఉన్న అహంకారమే ప్రధానమైన శత్రువు, ప్రధానమైన కారణం. ఆ మాట ఉదయకాలం ధ్యానం చేశావు. ఎందుకంటే నీవు ఆత్మీయంగా బలపడలేకపోవటానికి, నీ ఆత్మీయంగా ఎదగలేకపోవటానికి, పరిపూర్ణ విశ్వాస జీవితం లేకపోవటానికి కారణం ఏంటంటే నీలో పాతుకుపోయిన ఏంటంటే అంతరంగంలో పాతుకుపోయిన అహంకారమే నీ ఆత్మీయ జీవితాన్ని కృంగదీస్తా ఉంది అని నేర్చుకున్నామా. కనుక మనము కూడా ఒకవేళ అహంకారంతో ఉంటే, అహంకారాన్ని పెంచి పోషిస్తూ ఉంటే, దానిని నిర్మూలము చేయకపోతే, పూర్ణ చేయకపోతే, నిర్మూలము చేయకపోతే ఎప్పటికీ పరిపూర్ణ పరిశుద్ధుడు కానే కాలేవు. ఆచారంగా అనుకోవటానికి, చెప్పుకోవటానికి భక్తులే తప్ప, చెప్పుకోవటానికి విశ్వాసం తప్ప క్రియాపూర్వకంగా ఉండలేవు. కారణం ఏంటంటే నీలో ఉన్న అహంకారము నిన్ను ఎప్పటికీ ఆత్మీయంగా ఎదగనివ్వటానికి అవకాశమే లేదు. నువ్వు పాపితో సమానమే. అందుకని ఆయన చెప్పాడు, దాన్ని నిర్మూలన చేయండి. నూతన సంవత్సరం కోసం చూస్తున్నావా? డిసెంబర్ కోసం చూస్తున్నావా? అందులో ప్రవేశించాలనుకుంటున్నావా? కొత్త దీవెన కావాలనుకుంటున్నావా? అది రావాలంటే, అది పొందాలంటే ఇప్పుడు ఏం చేయాలంటే నీలో ఉన్న అహాన్ని నిర్మూలము చెయ్యాలి. చెయ్యకుండా దేశం కొత్త సంవత్సరం ప్రవేశించామంటే మరీ భ్రష్టు, ఎంత భ్రష్టుడు భ్రష్టురాలు సృష్టిలోనే ఉండరు. కాబట్టి ఏం చేయాలంటే నువ్వు నీలో ఉన్న అహంకారాన్ని ఈ 2025వ సంవత్సరంలోనే దాన్ని నిర్మూలన చేస్తే మంచిది. రెండో పాపం, ప్రధానమైన పాపమేమో అహంకారం అన్నాడు. రెండో పాపం ఎప్పుడు యేసయ్య? రెండో పాపం ఏంటయ్యా అని అడిగాడు ఆయన. రెండో పాపం పాపాలు ఏంటి చెప్పాయి నాకంటే దేవుడు చెప్పాడు, రెండో పాపము ప్రధానమైన రెండో పాపం, ప్రధానమైన మొదటి పాపమేమో అహంకారము, ప్రధానమైన రెండో పాపమేమో దుర్మార్గత. ఎక్కడి 11 లిస్టు ఇచ్చాడు అక్కడ, చివరిలో ఉంది వ్యభిచారం. వ్యభిచారం అనే మాట పాపం చివరిలో ఉంది. 11 లిస్టులు 11 పేర్లు కింద ఉంది. ఎందుకు నువ్వు అది అనుకున్న మధ్యాహ్నం కూడా ఇది కిందకి వెళ్ళిపోయింది, ఈయన పైకి ఎందుకు వచ్చింది? అసలు మన దృష్టిలో అహంకార పాపమే కాదని ఆయన అన్నాడు. అది ప్రధానమైన పాపం. ఎందుకంటే అహంకారంతో ఉంది అక్కడ లూసిఫర్ని తన్నాడు, కింద పడి అన్నాడు. అహంకారం ఉన్నాడు నెబుకద్నెజరు, తంతే గడ్డి వేసాడని చెప్పాడు. అహంకారం ఉన్నవాడు నేను మిద్ది మీద అక్కడ కొండ మీద లోయలో గృహ కట్టుకుంటే అక్కడ తన్నా నేను, కింద పడిపోయింది చెప్పాడు. అంటే అన్నిటికంటే ప్రధాన పాపం గర్వమైతే, రెండో పాపం దుర్మార్గత. ఈ దుర్మార్గత జీవితం ఉందే, అది ముళ్ళ కంచి లాంటిది అని రాయబడింది. అది ముళ్ళ కంచి లాంటిది అని రాయబడింది. ఏది? దుర్మార్గత. కంచి వేరట, ముళ్ళ దాన్ని సత్తుమానలో ఉంటుంది అక్కడ. కంచి వేరట, ముళ్ళ కంచి వేరట. ముళ్ళ కంచి లాంటి స్వభావం కలిగి ఉంటే, దుర్మార్గం జీవిస్తూ ఉంటే, క్రైస్తవుడుగా ఉండి, విశ్వాసిగా ఉండి, యేసుక్రీస్తు గర్భాన్ని మోస్తూ, యేసుక్రీస్తు రక్తంలో కడగబడి విశ్వాసిగా కొనసాగుతూ నువ్వు ఉంటే, అది స్త్రీ అయినా పురుషుడైనా నేనైనా నువ్వైనా ఎవరైనా సరే, నీ లోపల దుర్మార్గత ఉంటే, దుర్మార్గ జీవితాన్ని కలిగి ఉంటే, దుర్మార్గ స్వభావాన్ని కలిగి ఉంటే, అది ప్రధానమైన రెండో పాపం. కాబట్టి ఎప్పటికీ నీవు దేవునితో సరైన సంబంధం కలిగిన విశ్వాసిగా ఉండే అవకాశం నీకు లేదు. ఉండాలి అంటే నీలో ఉన్న దుర్మార్గ స్వభావము నిర్మూలన చేయబడాలి. దుర్మార్గం నిర్మూలన చేయబడాలి. దుర్మార్గం జీవిస్తాం మనం. మన పిల్లకాయలు అంటూ ఉంటారు, దుర్మార్గుడు చెప్పండి వినంటారా, దుర్మార్గుడు అంటాం. ఎందుకని? దుర్మార్గుడు ఏం చేస్తాడంట? దుర్మార్గుడు ఏం చేస్తాడు? చెప్పిన మాట వినడు, ఇష్టానుసారంగా ఉంటాడు. అండ్ ఆ దుర్మార్గము ఆలోచన ఏముంటుంది చేస్తాడు. ఎందుకని ఏ వేసాడు మాట, నా మాట వినలేదు కనుక, నా మాట వినని కారణం చేత నిన్ను నేను కూకటి వేళ్ళతో పెకిలి చేశాను చెప్పి ఆ మాట చెప్తే నా భయం వేసింది. అంటే ఎవడు దేవుని మాట వినకపోతే ఆయన పెకలి చేస్తాడంట. మనకేమి భయం, ఏం భయం అంటే ఆడే చేస్తాడు అనుకుంటాం మనం. ఎవరు ఆడంటే నేను కాదు, నేనేంటి ఏం చేయదు, ఏసై నన్నైనా నిన్నైనా శోధించేది శిక్షించేది ఎవరు? ఏసయ్య. ఎందుకంటే మీలో దుర్మార్గం ఉంటే అది రెండవ ప్రధాన పాపం. కాబట్టి అట్టి పాపం నీకు ఉండకూడదు. పాపం పాపం పాపం.
అంటే అసలు పాపాలు లిస్ట్ ఏంటయ్యా? పాపాలు లిస్ట్ ఏంటంటే దుర్మార్గత. ఎన్నిసార్లు చెప్పినా మీకు మీలో ఉన్న పాప దుర్మార్గతను విడిచిపెట్టలేకపోయారు మీరు అన్నాడు యేసయ్య. ఎన్నిసార్లు బోధించినా, ఎన్ని ఏళ్ళు బోధించినా మీలో ఉన్న దుర్మార్గ జీవితాన్ని విడిచిపెట్టలేకపోయావు నువ్వు. మీలో ఉన్న దుర్మార్గతను మార్చుకోలేకుండా అలాగే ఉన్నావు కాబట్టి నీవు ప్రధానమైన శత్రువుగా మిగిలిపోయావని నాకు. అది ప్రధానమైన రెండో పాపం. అది ఆ పాపం ఉన్నంత కాలం నువ్వు నాతో సంబంధం కలిగి ఉండలేవు అన్నాడు. యిర్మీయా గ్రంథం 26 అధ్యాయం 3 చదువుతాం. యిర్మీయా గ్రంథం 26 అధ్యాయం 3 చదువుతాం 5 దాకా.
వారి దుర్మార్గమును బట్టి
వారి దుర్మార్గతను బట్టి
వారికి చేయదలిచిన కీడును
వారికి చేయదలసిన కీడు చెయ్యక నేను సంతాపడుతున్నా.
చేయక నేను సంతాపపడినట్టు
ఎందుకంటే ఆ దుర్మార్గుడు ఏంటో, వాడు దుర్మార్గుడు తెలిసినా కూడా కీడు చేయాలని వస్తుంది దేవుడు. నీ దుర్మార్గ జీవితాన్ని బట్టి, నీ దుర్మార్గ బతుకును బట్టి, ఎదురు కీడు చేసే మనసు నీకుంది కాబట్టి, నీ దుర్మార్గ జీవితాన్ని బట్టి నీ నిర్మూలన చేయలేసయ్యా. కానీ అన్నాడు, ఒకడు పశ్చాత్తాపడతారేమో, ఏడుస్తారేమో, అయ్యా దుర్మార్గుడయ్యో, దుర్మార్గురాలయ్యో, నా స్వభావమే దుర్మార్గంగా ఉందయ్యో, క్షమించని వారు పశ్చాత్తాపడతారేమోనని ఆయన అన్నట వారి దుర్మార్గతను
బట్టి వారికి చేయదలిచిన కీడును చేయక నేను సంతాపపడినట్లుగా
చేయక నేను సంతోషపడినట్లుగా వారు నా మాట ఆలకించి, నా బోధ ఆలకించి, నా వర్తమానం ఆలకించి వారు చదవమై
వారు ఆలకించి తన
తమ దుర్మార్గతను విడిచిదురేమో.
వారు ఆలకించి నా దుర్మార్గత విడిచిపెడతారేమో అని ఆయన ఎదురు చూస్తూ ఉండెను. నా మాట విని నేను కీడు చేయాలనుకుంటున్నా, కీడు చేయబోతున్నాను నేను, ఆయన వేర్చు నిలబడిపోయాను, నేను ఆగిపోయాను నేను. ఎందుకంటే నా మాట విని, నా బోధ విని వారిలో ఉన్న దుర్మార్గ స్వభావాన్ని మార్చుకుంటారేమో అని నేను ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నాను. మార్చుకుంటారేమో, మార్చుకుంటారేమో, మార్చుకుంటారేమో ఎదురు చూస్తున్నాను. కానీ
నీవు వారితో ఈ మాట చెప్పవలెను.
నీ వారిని మాట చెప్పలేను.
యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నా మాటలు విని మీరు
యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నేను నా మాటలు విని
నేను మీకు నియమించిన
నేను నీకు నియమించిన
ధర్మశాస్త్రమును అనుసరించి
ధర్మశాస్త్రం అనుసరించి
నడుచుకొనుడి ఎడల నేను పెందల కడ లేచి పంపుచున్న నా సేవకుల
నేను పెద్దల కాడ లేచి నా సేవకులు పంపించి బోధించాను, కానీ నీవు నీ దుర్మార్గం విడిచిపెట్టలేకపోతివి.
రేపు ఎండాకాలం దుర్మార్గ జీవితంలో మార్చుకుంటావని నేను కీడు చేయడం ఆపేశాను. నీ దుర్మార్గ జీవితంలో మార్చుకుంటావని నా సేవకు పంపించాను, హెచ్చరించాను, గద్దించాను. కానీ ఎవడు కూడా నా మాట వినలేదు, సేవకుడి మాట వినలేదు. దుర్మార్గంగా ఉండి సేవకుడిని చంపేశారు, సేవకులు కొట్టేశారు, సేవకులు నరికేశారు. అది వరకు దుర్మార్గం ఏంటంటే సేవకులు ఎప్పుడు చంపేద్దామా, సేవకులు ఎప్పుడు చంపేద్దామా, ప్రవర్తనలు ఎలా చంపేద్దామా, వాళ్ళు ఎక్కడ పడి పొడుద్దామని క్రూరమైనటువంటి స్వభావం మీద పెట్టుకుని పెద్ద భక్తుల బిల్డప్ ఇస్తే ఏమవుతుంది? యేసు అన్నాడు, నా మాట వింటారనుకున్నాను, ఎదురు చూస్తా ఉన్నా, నేను సేవకులు పంపించా, వారి మాట కూడా చెప్పలేదు. వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు మొండి తిరిగారు కాబట్టి వారి దుర్మార్గత బట్టి వారికి రావాల్సిన శిక్ష ఆలస్యం చేయకవచ్చును. కాబట్టి ఆ శిక్ష రాకముందే, నా దేవుడు నివేదిక తీర్చక ముందే నువ్వేం చేయాలంటే నీలో ఉన్న దుర్మార్గతను నిర్మూలన చేయాలి. నీలో ఉన్న దుర్మార్గ జీవితాన్ని, దుర్మార్గ స్వభావాన్ని నిర్మూలన చేసి నిష్కలంకంగా ఉండాలి, నిష్కలంకంగా ఉండాలి. స్వచ్ఛమైన, స్వేచ్ఛమైన, స్వచ్ఛమైన జీవితాన్ని కలిగి ఉంటే నీ మీదకి రావాల్సిన తీర్పు, నీ మీదకి రావాల్సిన శాపం నీ మీదకి నా మీదకి రాకుండా అది మార్చబడుద్ది. అంటే ఏం చేయాలి మనం? ఏం చేయాలా? ఇది దుర్మార్గం నిర్మూలన చేయాలి. అదే 44 అధ్యాయం యిర్మీయా 44:5-6 చూద్దాం. యిర్మీయా 40
వారు ఆలకింపకపోయిరి.
ఆలకింపకపోయి అన్య దేవతలకు.
అన్య దేవతలకు ధూపార్పణము చేయుట
ఎందుకంట ఇప్పటికీ క్రైస్తవులు, ఎప్పుడు క్రైస్తవులు అన్యాచారం చేయకుండా ఉండే క్రైస్తవులే లే. ఆనాటి నుంచి ఇప్పుడు దాకా పొద్దాక ప్రార్థన చేస్తారు, పొద్దాక ప్రార్థన చేస్తారు, పొద్దాక దేవునితోనే ఉంటారు, చేసేదంత అన్యాచారమే అని అన్నాడు. అన్యాచారం చేయడం కారణం ఏంటంటే దుర్మార్గంగా ఉండాలి. ఎవరో చెప్తారు నాకు తెలీదా అనే దుర్మార్గ స్వభావం ఉన్నందువలన వారు అన్యాచారం చేస్తూ ఉన్నారు, విగ్రహాలు పూజిస్తూ ఉన్నారు. చదువు.
ధూపార్పణము చేయుట మానకపోయిరి. తమ దుర్మార్గతను విడవకపోయిరి, చెవి యొగ్గకపోయిరి.
తమ దుర్మార్గతను విడవకపోయింది, చెవి ఎక్కకపోయింది.
కావున నా ఉగ్రతయు నా కోపమును
ఆయన నా ఉగ్రతయు నా కోపాన్ని వారి మీదకి రగల చేస్తాను నేను. దేవుని పిల్లలారా, 2025 ముగించబడుతుంది.
రాబోతుంది, మన ఎలా టైమే ఉంది. ఇంకా నీ జీవితంలో, నీ బతుకులో క్రైస్తవుడు నామకరణం కలిగి ఉండి మనం ఒకవేళ దుర్మార్గం జీవిస్తున్నామా, దుర్మార్గ స్వభావాన్ని ధరించుకున్నామా, దుర్మార్గం ఉంటూ ఉంటే ఆయన హెచ్చరిక విని దాన్ని ఏం చేస్తాం? నిర్మూలన చేయాలి. నిర్మూలన చేయకుండా అలాగే పెట్టుకుని అంతదాకా ఎన్నో సంవత్సరాలు దాటేసా కదయ్యా, అది కూడా అంటే ఏమవుతుందంట అనుకుంటే నా దేవుడి చేతిలో పడితే ఎంతో భయంకరము. పడిన వాడు చెత్త ముక్కలు, ముక్క చెక్కలు. ఎవడి మీద ఈ బండ పడునో వాడు నలిగిపోవును, ఎవడి మీద ఈ బండ పడునో వాడు తునాతునకలైపోవును. కాబట్టి ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ఉండే మనము ఏం చేయాలంటే మీ దుర్మార్గతను నిర్మూలన చేయాలి. నీ దుర్మార్గ జీవితం నిర్మూలన చేయాలి నువ్వు. అప్పుడే నువ్వు పరిశుద్ధులుగా మార్చబడతావు, పవిత్రంగా మార్చబడతావు, దేవుని కుమారుడిగా ఎంపిక చేయబడతావు, యేసు బిడ్డగా ఎంపిక చేయబడతావు. కొత్త సంవత్సరంలో కొత్త ఆశీర్వాదం నీకు రావాలంటే, కొత్త దీవెన నీకు రావాలంటే, నీ కుటుంబంలో కొత్త మేలు పొందాలంటే నీలో ఉన్న దుర్మార్గతనే ఒక్కరు ఏం చేయాలంటే కూకటి వేళ్ళతో నిర్మూలన చేయాలి, పెరికి వేయాలి, నిర్మూలన చేయాలి. నువ్వు చేయకుండా ఉన్నంత కాలము నువ్వు అలాగే ఉంటావు. తీర్పు వస్తూనే ఉంటుంది. ప్రతి తీర్పు నీ కోసమని గుర్తుంచుకున్న వారిగా ఉంటే మంచిది. అందుకని వాక్యం అంటుంది, మీరు దేవుని సన్నిధిలో ఇప్పుడు దాకా జీవించారు. 2025 సంవత్సరం నవంబర్ నెల చివరిలో ఉన్నాం మనం. ఇప్పుడైనా క్రైస్తవుడా, విశ్వాసి, దేవునితో ఉండి ప్రతిరోజు దేవుని సమీపిస్తున్న వారులారా, ఒకవేళ మీకు తెలియకుండానే మీలో ఏదైనా దుర్మార్గ జీవితము, దుర్మార్గ స్వభావాన్ని నువ్వు కలిగి ఉంటే ఇప్పుడే దాన్ని నిర్మూలన చేయాలి. నువ్వు నిర్మూలన చేయాలి. చేయను అంటే ఆయన తీర్పు నీ మీదకి వచ్చిందట. ఆయన తీర్పులో బలైపోతావా? నీవు నీ కుటుంబం క్షేమంగా ఉంటావా? కొత్త దీవెన, కొత్త ఆశీర్వాదం నీకు రావాలంటే ఇప్పుడు ఏం చేయాలంటే నీలో ఉన్న దుర్మార్గ స్వభావాన్ని నిర్మూలన చేయాలి. చెయ్యకపోతే నీకే శ్రమ. కాబట్టి పరీక్షించుకో. మనము ఏం చేయాలంటే దుర్మార్గ జీవితాన్ని తీసివేసేవారుగా ఉండాలి. కరెంట్ లేదు కాబట్టి అక్కడ ఇంకో మాట ఉంది. యెహెజ్కేలు గ్రంథం 3 అధ్యాయం 19 అంటూ మాట, యెహెజ్కేలు 3:19 మాట రాయబడింది. దేవుడు అన్నాడు, నేను వారిని హెచ్చరిక చేశాను, నేను వారిని హెచ్చరిక చేశాను.
అయితే నీవు దుర్మార్గుని చేయగా.
అయితే నీవు నేను వారిని హెచ్చరిక చేస్తా ఉన్నానయ్యో. ఎవరిని? దుర్మార్గుడు, బుద్ధి మార్చుకోయ్యో, దుర్మార్గురాలు, నీ బుద్ధి మార్చుకోము. ఎంతకాలము దుర్మార్గంగా జీవిస్తావు? దేవునికి వ్యతిరేకంగా వేరుగా జీవిస్తావు. అది కరెక్ట్ కాదు కదా. నీ దుర్మార్గ జీవితాన్ని మార్చుకొని నేను వారిని హెచ్చరించాను.
అతడు తన దుర్మార్గతను
అతడు దుర్మార్గతను,
దుష్టక్రియల నుండి మరలని ఎడల,
దుష్టక్రియల నుంచి మరలపోతే,
అతడు తన దోషమును బట్టి మరణమవును.
అతడు దోషాన్ని బట్టి మరణమవుతాడట. ఎంత భయంకరం తెలుసండి. ఇది ఎవరు చేసుకున్నారు? నీకు నువ్వే చేసుకుంటున్నావు. నీకు నీవే మరణాన్ని, శాపాన్ని తెచ్చుకుంటున్నావు నీవు. ఎందుకంటే గుడికి వెళ్తా కూడా, వాక్యం వింటా కూడా, క్రైస్తవుల పేరు పెట్టుకుని కూడా, ప్రతిరోజు చదువు ఉంటా కూడా, నువ్వు నీకున్న దుర్మార్గ స్వభావాన్ని పెకిలించుకోకుండా, వదిలేయకోకుండా హెచ్చరిస్తున్నా సరే, గద్దిస్తున్నా సరే, హెచ్చరిస్తున్నా సరే, గద్దిస్తున్నా సరే, గద్దింపు లోబడక, హెచ్చరిక లోబడుకోకుండా ఇలాగే ఉంటావంటే అది ఏమందంటే మరణముగా మార్చబడును. అందుకని యేసు అన్నాడు, హోర్మా. ఏం చేయాలంట? హోర్మా. హోర్మా అనగా నిర్మూలము చేయుట. నీలో ఉన్న అహంకారాన్ని నిర్మూలన చెయ్యి. నీలో ఉన్న దుర్మార్గ స్వభావాన్ని నిర్మూలన చెయ్యి. నిర్మూలన చేస్తే దీవెన. ఒక మాట అంటాడు ఆయన, నేను వారు పశ్చాత్తాపడి దుర్మార్గుడు దుర్మార్గత నుంచి విడుచుకొని మీదకు వస్తాడేమని ఎదురు చూస్తూ ఉన్నానయ్యా అన్నాడు. వారు రాలేదంట. ఎంతో కాలం జరిగారు.